Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. ఆధ్యాత్మిక జీవితానికి వచ్చినప్పుడు బయలుదేరే స్థానం ఏంటి, గమ్యం ఏంటి, దూరం ఎక్కడుంది? మరి ప్రయాణం అని ఎందుకు అంటాం, మార్గం ఎందుకు అవసరం అవుతుంది అంటే ఇది అంతః ప్రయాణం. మనలోకి మనం ప్రయాణం చేయటం, మనలోకి మనం వెళ్ళటం. ఎలా వెళ్ళాలి? చాలాసార్లు మనం విన్నాము ఇక్కడ శనివారాలు ఆదివారాలు ఉపన్యాసాల్లో. కానీ మనందరం ఆధ్యాత్మిక సాధకులం కాబట్టి మళ్ళీ మళ్ళీ ఈ పథాన్ని కాస్త గుర్తుపెట్టుకుంటూ ఉంటే ఒక రోజుకి గమ్యాన్ని చేరడానికి అవకాశం ఉంటుంది. అందరం నిజానికి ఆ పథంలో ఉన్నాం ఇప్పటికే. అందరికీ దూరం ఒకే రకంగా లేదు, ఎందుకంటే అందరికీ కోరికలు ఒకే స్థాయిలో లేవు కాబట్టి ఆ కోరికల్లోని వ్యత్యాసం వలన ఆ పథం యొక్క దూరం నిర్ణయించబడుతుంటుంది. అంతః ప్రయాణం, లోపలికి ఎలా ప్రయాణించాలి, మనలోకి మనందరం కూడా ఆనందాన్ని అన్వేషిస్తున్నాం, చిరశాంతిని కోరుకుంటున్నాం. అది ఎక్కడ లభ్యమవుతుంది, ఎక్కడ ఉపయుక్తమవుతుంది అన్న విషయంపై సమాజంలో చాలామందికి ఉన్నటువంటి అవగాహన ధనము, ఆస్తిపాస్తులు, పేరు ప్రఖ్యాతులు, అధికారం, వీటి ద్వారా ఆనందము, సంతృప్తి లభిస్తాయని ఆ ప్రయత్నంలో ఉన్నారు ఎక్కువ మంది, అంతే కదా. దానిని ప్రవృత్తి అంటారు మన సనాతన ధర్మంలో. అది ప్రవృత్తి మార్గం. ప్రవృత్తి నుంచి నివృత్తిలోకి రావాలి. నివృత్తిలోకి ఎవరు రాగలుగుతారు, ఎవరు వస్తారంటే ఆనందం కోసం ఇక్కడ కాదు వెతకాల్సింది. ఆనందం అనేటువంటిది స్వతహాగా నా లోపలే ఉంది, నా స్వభావమే ఆనందం అని తెలిసిన వాళ్ళు, అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు కోరికలను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలా తగ్గించుకుంటూ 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 కోరిక ఆధారంగా ఉన్నటువంటి మనస్సుని నిర్మూలించి ఒక రోజుకి ఆత్మసాక్షాత్కారం పొందుతారు. ఆత్మసాక్షాత్కారం పొందిన తర్వాత పరిపూర్ణత సిద్ధించినట్లు.
దానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు చాలాసార్లు చర్చించాం మనం. జ్ఞానయోగ, రాజయోగ, భక్తి యోగ, కర్మయోగ. కర్మల్ని యోగంగా చేయటం ఎలా? నిస్సంగ బుద్ధితో చేయాలి, ఫలాపేక్ష లేకుండా చేయాలి. యోగసు కర్మసు కౌశలం అంటే కౌశలంతో చేయటం అంటే మమత్వ భావన లేకుండా, నేను చేస్తున్నానన్న కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేస్తే ఆ కర్మలు మనకి అంటుకోవు. కర్మ ద్వారానే మనకి ముక్తి లభిస్తుంది. లేకపోతే అదే కర్మ ఇంకా బంధానికి కూడా దారి తీయవచ్చు. భక్తి యోగం, భగవంతుడి నామాన్ని జపించడం రామకృష్ణుల వారి కలియుగానికి అతి సులభమైనటువంటి సాధన అని చెప్పారు. ఆ సులభమైనటువంటి సాధన మార్గాన్ని పట్టుకొని మనం గమ్యానికి చేరుకోవచ్చు. అయితే మనం భగవంతుడి నామాన్ని ఎందుకు జపించలేకపోతున్నాము అనుకున్నంత ఇంటెన్సిటీతో, తీవ్రతతో కొంత సాధన అవసరమవుతుంది. ఆ నామం యొక్క రుచి మనకి ఇంకా కలగలేదు. ముందు కొంచెం ప్రయత్నం చేయాలి. సాధన చేస్తూ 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 పోతుంటే మనకు ఒక ప్రరోచన రుచి ఏర్పడిన తర్వాత ఆ భగవంతుడిని నామ స్మరణ ద్వారా తెలుసుకోవటం సాధ్యమవుతుంది. అలానే భక్తి యోగంలో భగవంతుడి యొక్క గుణకథనాల్ని ఆకర్ణించాలని చెప్తారు. వివిధ అవతారాలలో ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు ఏదైతే ఉన్నాయో వాటిని స్మరించడం కూడా అది భక్తి యోగమే. అంటే భగవంతుడు చేసినటువంటి కార్యాలని ఇతపూర్వం ఇక్కడికి వచ్చి భూమి మీద అవతరించి వాటిని మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటుంటే మనకి హృదయంలో భక్తి కీలుస్తుంది. అప్పుడు భక్తి జనించినప్పుడు భగవంతుడిని చేరుకోవటం చాలా తేలికవుతుంది. ప్రేమపూర్వక భక్తి. విష్ణు కథారతుడగు నరు విష్ణు కథలు చెప్పు మనుచు వినుచుండు నరున్ విష్ణు కథా సంప్రశ్నము విష్ణు పదీజలము భంగి విమలుల చేయిన్ అంటుంది భాగవతం. విష్ణు కథారతుడగు నరు, విష్ణు కథల మీద ఆసక్తిని పెంచుకున్నటువంటి మనిషి. విష్ణు కథలు చెప్పు మనుచు వినుచుండు నరున్, నాకు విష్ణు కథలు చెప్పండి, హరికథలు చెప్పండి, భగవంతుడి కథలు చెప్పండి అని ఆయనకి చదవటం ఇష్టం లేకపోతే చెప్పేవాడు ఎవరైనా ఉంటే, ప్రబోధకులు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా తెలుసుకోవటం, వినటం ద్వారా కూడా మనకి ఏమవుతుంది, మెల్లగా ఈ వాసనారాహిత్యం కలుగుతుంది. కోరికల వలన కలుషితమైనటువంటి మనస్సు నిర్మలమై మనకి ధ్యానం చేకూరుతుంది. ఆ ధ్యానం ద్వారా మనం భగవంతుడిని చేరుకుంటాం. విష్ణుపది జలము భంగి విమలుల చేయున్. విష్ణుపది అంటే గంగానది. గంగానదిలో ఏ విధంగా అయితే మనం స్నానం చేస్తే పాపాలన్నీ ప్రక్షాళన అయిపోతాయి, కడిగి వేయబడతాయి అని అనుకుంటాము, అదేవిధంగా ఈ భగవంతుడి యొక్క గుణకథనాన్ని వినటం వల్ల మనసు పవిత్రమై మనకి ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. రాజయోగ కొంచెం ధ్యానం, నాడీ శుద్ధి కోసం, పూరక కుంభక రేచక కొద్దిగా, కానీ ఇంకా ఎక్కువగా తీవ్రంగా రాజయోగాన్ని అభ్యసించవద్దని రామకృష్ణ వారు చెప్పారు. చాలామంది vivekananda స్వామి రాజయోగ 6 పాఠాలు చదివేసి రాజయోగం మొదలుపెట్టేస్తారు. పతంజలి అష్టాంగ మార్గాల్లో మొదట చెప్పినటువంటిది యమనియమాలు ఉన్నాయి కదా, అహింస, సత్యం, ఆస్తేయం, బ్రహ్మచర్యం, అవన్నిటినీ పూర్తిగా పాటించకుండా సెకండ్ స్టెప్లోకి రాకూడదు. అయితే మనకి వెంటనే 6 నెలల్లో యోగి అయిపోతావు అంటారు vivekananda స్వామి ఆ పుస్తకంలో. ఎప్పుడు నీకు సరి అయినటువంటి గురువు దొరికి నువ్వు ఆ మొదటి ఏదైతే కండిషన్స్ పెట్టారో యమనియమాలని వాటిని పూర్తిగా నువ్వు అనుష్ఠించగలిగినప్పుడు రెండో దాంట్లోకి రావాలి. అలా ఏమీ లేకుండా పుస్తకం చదివి మనంతటికి మనం మొదలు పెట్టేసామనుకోండి, విపరీతమైనటువంటి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేశారనుకోండి, అది బ్రెయిన్ మీద ప్రభావం చూపిస్తుంది, మెదడు మీద. కాబట్టి రాజయోగం అనేటువంటిది ఈ యుగానికి సరిపోయేది కాదు ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే రాజయోగం ద్వారా సిద్ధి పొందినటువంటి వ్యక్తి దగ్గర నుంచి మళ్ళీ ఆ యోగాన్ని అభ్యసించాలి, కానీ పుస్తకం ద్వారా కాదు. జ్ఞానయోగం గురించి చాలాసార్లు చదివాం, చాలాసార్లు చర్చించాం. ఇచ్ఛాద్వేష సముత్తేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గేయాంతి పరంతప. మోహం అంటే ఏమిటి? మాయ అంటే ఏమిటి? ఇచ్ఛాద్వేష, ఇచ్ఛ అంటే కోరిక, ద్వేషం అంటే ఎవర్షన్, అట్రాక్షన్ అండ్ ఎవర్షన్. కొన్ని మనకి ఇష్టంగా తోస్తాయి, కొన్ని అయిష్టంగా తోస్తాయి. ఇష్టాయిష్టాలు ఉండటానికి లేదు. ఈ అయిష్టాలు ఇష్టాల వల్లనే మనకి మనస్సు ఏర్పడుతుంది. ఏ విధంగా మనం ఎందుకున్నాం ఇక్కడ ప్రకృతిలో, ప్రాపంచిక ప్రపంచంలో మనో నిర్మూలన ఎందుకు కష్టమవుతుంది? ఎందుకు మనస్సును దాటి వెళ్ళలేకపోతున్నాం? మనస్సు దాటి ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని ఎందుకు అనుభవంలోకి తెచ్చుకోలేకపోతున్నాం అంటే ఈ ద్వంద్వాలతో కూడుకున్నటువంటి మనస్సుని మనం జయించలేకపోతున్నాం. ఎందుకంటే ఈ ద్వంద్వాలలో ఉన్నాం అన్నటువంటి విషయం కూడా చాలామందికి తెలియదు. ఎందుకు అలా ద్వంద్వాలలో ఉన్నాం అంటే మన సంస్కారాల ప్రకారం మనం ప్రపంచాన్ని చూస్తాం, ప్రపంచాన్ని విడగొడతాం. కానీ మన ధర్మం ఏం చెప్తుంది? అంతా భగవంతుడి యొక్క అభివ్యక్తీకరణ అయినప్పుడు ఏది మంచి ఏది చెడు. That's why Vivekananda Swami మళ్ళీ మళ్ళీ చెప్తారు, the difference between things in this world are of degree, not of kind. ప్రతి అణువులోనూ భగవంతుడు ఉన్నప్పుడు మనం ఎవరైతే పాపిష్టివాడో చాలా చెడ్డవాడు అంటున్నాం, కానీ అందులో కూడా ఆ వ్యక్తిలో కూడా భగవంతుడు ఉన్నాడు. కానీ భగవంతు యొక్క అభివ్యక్తీకరణ కొంచెం మందంగా ఉందంటారు. ఆ చైతన్యం ప్రకాశవంతంగా లేదు. అదే ఒక సిద్ధిని పొందినటువంటి వ్యక్తిలో ఆ భగవంతు యొక్క అభివ్యక్తీకరణ చాలా ఉన్నతంగా ఉంది, ఎక్కువగా ఉంది అంతే.
అప్పుడు ఆ విషయం తెలిసినటువంటి వ్యక్తి ఈ ద్వంద్వాల్లో చిక్కుకోడు. ఎందుకంటే ప్రతి వాళ్ళలో కూడా భగవంతుని చూడటం నేర్చుకున్నప్పుడు మనం ద్వంద్వాతీతులు అవుతాం. అక్కడ ఆ వ్యక్తి కాదు ప్రయోజనాన్ని పొందేది. అంటే ప్రపంచాన్ని ఎలా చూడాలి, వ్యక్తుల్ని ఎలా చూడాలి అన్నటువంటి విషయంలో మనకి స్పష్టత లేదు. అంటే మనం ఇవాళ అనుకోగానే వెంటనే నేను ప్రపంచం అంతా కూడా భగవంతుడి స్వరూపంగా చూడాలని అనుకోగానే మనకి భగవంతుడు కనపడిపోడు అన్ని చోట్ల. ఎందుకంటే మనకి దేహబుద్ధి ఉన్నంతకాలం ఇతరులను కూడా దేహ బద్ధ జీవులుగానే, వాళ్ళు కూడా దేహాలుగానే కనపడతారు మనకి. మనకి ఇక్కడ దేహబుద్ధి పోతే అక్కడ దేహం కనపడదు, అక్కడ ఆత్మ చైతన్యం కనపడుతుంది. కాబట్టి రెండు ఒకేసారి వెళ్ళాలి. ప్రపంచాన్ని ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ అంటే ప్రపంచంలో చూసే ప్రతి దాన్ని కూడా భగవంతుడితో కప్పివేయ, ఆచ్ఛాదన చేయి అంటారు. అలా అటు భగవంతుడితో ఆచ్ఛాదన చేయటం, ఇక్కడ లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి భగవంతుని అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నాలు రెండు ఒకటేసారి జరగాలి. ఎందుకంటే మనం ప్రపంచం నుంచి విడివడి లేం కదా. మనం హిమాలయాల్లో కూర్చున్న గుహలో కూర్చుని అనుకుంటే అక్కడ మనుషులు ఎవరు ఉండరు. కాబట్టి లోపల ఉన్న భగవంతుని సాక్షాత్కరింపజేసుకోవడానికి కేవలం ధ్యానం అనేటువంటి ప్రక్రియ, లేకపోతే ప్రార్థన, భగవన్నామ జపం అట్లాంటి ప్రక్రియ అవలంబించవచ్చు. కానీ ఇప్పుడు మనం కర్మరంగంలో ఉన్నాం, నిరంతరం ఎంతోమంది మనుషులతో మనం ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాం. అప్పుడు వాళ్ళని ఎలా చూడాలి, ఏ దృష్టితో చూడాలి, మనకి ఎందుకు శాంతి రావట్లేదు అన్నప్పుడు ఆ దృష్టితో భగవత్ స్వరూపులుగానే భావిస్తూ పోతూ ఉంటే మెల్లమెల్లగా ముందు అది ఇంటలెక్చువల్ కన్విక్షన్ మాత్రమే, తర్వాత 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 మనకి అది అనుభవపూర్వకంగా తెలుస్తుంది. మనుషులు ఎవ్వరూ లేరు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భగవంతుడి యొక్క రూపాలే. అది జ్ఞానయోగం. అందులో జ్ఞానయోగంలో నేతి నేతి అనేటువంటి మార్గం కూడా ఉంది. నా ఇతి నా ఇతి, నేను కాదు, not this not this అంటే ఏంటి? నేతి నేతి అంటే నేను శరీరం కాదు, నేను మనస్సును కాదు. అవి కూడా చర్చించాం ఇక్కడ చాలాసార్లు. మరి శరీరం కాదు మనస్సు కాదంటే ఏంటి స్వామీజీ? నేను అదేమిటి చెప్పలేము. అది ఎట్లా చెప్పాలి? చెప్తే మనస్సుతో చెప్పాలి, మనస్సుతో చెప్పేబడే వస్తువు కాదు కదా. మీరు అర్థం చేసుకోవాలంటే ఎలా అర్థం చేసుకోవాలి? మనసుతో అర్థం చేసుకోవాలి. చెప్పేవాడు మనసుతో చెప్పాలి, అర్థం చేసుకునేవాడు మనసుతో అర్థం చేసుకోవాలి. అవాంగ్ మానస గోచర, వాక్కుకి మనస్సుకి అవతలున్నటువంటి ఆ చైతన్యాన్ని వాక్కు ద్వారా వ్యక్తం చేయలేను, వ్యక్తం చేసినా కూడా మరి మనసు ద్వారా అర్థం చేసుకోలేను. కాబట్టి ఏదైతే అజ్ఞానమో ఆ అజ్ఞానాన్ని పక్కన పెడితే జ్ఞానం అనేటువంటిది ప్రకాశవంతం అవుతుంది. జ్ఞానం ప్రకాశం ఇప్పుడు అజ్ఞానం ఒక ఆవరణలాగా వచ్చింది అంతే. ఏ విధంగా అయితే సూర్యుడిని మేఘం కమ్మివేస్తుందో, ఆ మేఘం కమ్మివేసినప్పుడు సూర్యుడు ప్రకాశం ఏం తగ్గిందా? లేదు కదా. సూర్యుడు అంతే విధంగా ప్రకాశిస్తున్నాడు, ఆయన ప్రకాశం ఏం తగ్గలేదు. ఈ మేఘం అడ్డు వచ్చేసరికి చూసే ఆయనకి సూర్యుడి ప్రకాశం తగ్గినట్టుగా, కోల్పోయినట్లుగా కనపడుతుంది అంతే. అదేవిధంగా దేహభావం మనోభావం ఉన్నంతకాలం ఆ ఆత్మ ప్రకాశాన్ని మనం చూడలేము. ఈ దేహభావాన్ని మనోభావాన్ని పక్కన పెట్టడానికి నా ఇతి నా ఇతి, not this not this, I'm not the body, I'm not the mind, నేను శరీరం కాదు మనస్సు కాదని నిరంతరం చెప్పుకుంటూ పోతూ పోతూ ఉంటే శరీరంతో తాదాత్మ్యమై ఉన్నటువంటి మనస్సు దేహ ఆత్మబుద్ధిని విడి తర్వాత మనకి ఆత్మ అనుభవపూర్వకంగా వస్తుంది. ఇంకా మనకి ఇప్పుడు ఈ ప్రపంచంలో పాశ్చాత్య దేశాల అనుకరణ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మనం వాళ్ళని అనుకరిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రక్రియ ఏంటంటే, vivekananda స్వామి చెప్పారు అప్పుడే, భారతదేశంలో 5000 సంవత్సరాలుగా మనం ఏం ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నాం అంటే మనిషి ఎంత తక్కువతో జీవించవచ్చు. ఇప్పుడు వదిలేసాం అది, అందుకనే ఇంత సమస్య ఉంది. అప్పుడు వాళ్ళు ఏం నిరూపిస్తున్నారంటే మనిషి ఎంత ఎక్కువ సంపాదించుకోవచ్చు అంటే భౌతికపరమైనటువంటి ఆస్తులు మనం ఎంత తక్కువతో జీవించవచ్చు అని ప్రయోగం చేసాం, వాళ్ళు ఎంత ఎక్కువతో జీవించవచ్చు అని ప్రయోగాలు చేశారు. సో ఇప్పుడు వాళ్ళ ప్రయోగాన్ని మనం తీసుకున్నాం. మనిషి ఎంత ఎక్కువ కావాలి, ఎంత ఎక్కువతో జీవించవచ్చు అని అనుకున్నప్పుడు ఏమవుతుంది సమాజంలో? స్పర్ధ, వైషమ్యము, పోటీ, నిర్దయ ఇవన్నీ వచ్చేస్తాయి. పక్కన వాళ్ళ కష్టాలు ఇంక మనం చూడలేము, మనం చూడాలనిపించదు. ఎందుకంటే మనకే ఇంకా సరిపోలేదు కదా, సంతృప్తి రాలేదు కదా, మన దగ్గర ఏం లేదు ఎక్సెస్గా, మనమే బిచ్చగాళ్ళుగా ఉన్నాం, మిగతా వాళ్ళకి ఏం దానం చేస్తాం? కాబట్టి ఇలా జీవితాంతం బిచ్చగాళ్ళుగా మిగిలిపోతున్నారు అందరూ. ఇక్కడ డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఇంకా ఇంకా కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విషయంలో లియో టాల్స్టాయ్ కథ మనందరికీ తెలిసిందే, చాలా ప్రఖ్యాతి చెందినటువంటి అంటే పాపులర్ స్టోరీ ఇది. పహోమ్ అనేటువంటి ఒక చిన్న రైతు ఉంటాడు. ఆ రైతు ఒకరోజు తన భార్య తన మరదలు ఇద్దరూ సంభాషించుకోవటం వింటారు. ఏమంటాడు? I think sister in law, తన చెల్లెలు మరదలు, ఓకే ఎవరో ఒకళ్ళు సంభాషించుకోవటం వింటుంటారు. వాళ్ళు ఏంటి, పల్లెటూరులో ఉంటారు, ఈయన చిన్న రైతు కదా, పట్టణ జీవితం ఎంత గొప్పగా ఉంటుంది అన్న విషయం మీద వాళ్ళిద్దరు చర్చించుకుంటుంటారు. ఇంతలోకి ఈయనకి కోరిక పుడుతుంది, పట్టణ జీవితంలో ఉండాలంటే ఎక్కువ డబ్బులు కావాలి కదా, ఎక్కువ డబ్బులు కావాలంటే ఎక్కువ భూమి కావాలి, ఎక్కువ భూమి కావాలంటే కష్టపడాలి డబ్బుల కోసం. ఎవరు ఎక్కడి నుంచి నేను భూమిని సంపాదించుకోవచ్చు అని అటు ఇటు తిరుగుతాడు. అటు ఇటు తిరిగినప్పుడు అదే ఊళ్ళో ఒక వృద్ధురాలు ఆ భూమిని అమ్మటానికి సిద్ధపడుతుంది. అతి కష్టం మీద తన దగ్గర ఉన్నటువంటి డబ్బులు కూడబెట్టినటువంటి సమీకరించుకున్నటువంటి ఆ డబ్బులు ఇచ్చి ఆ వృద్ధురాల దగ్గర ఆ పొలం కొంటాడు. ఆ పొలం సాగు చేస్తూ ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదిస్తాడు, ఇంకా కాస్త సుఖవంతమైనటువంటి జీవితానికి అలవాటు పడతాడు. అయితే ఈ లోపల అది సరిపోదు, ఇంకా ఆయనకి సరిపోకపోగా పక్క వాళ్ళతో గొడవలు వచ్చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు సంపద పెరిగింది కదా, వాళ్ళు ఏం చూసి అసూయపడతారు, అసూయపడుతూ నీళ్ళు తగలబెట్టేస్తామని చెప్తారు. అసూయ ఎంతవరకు పెడతాడు పక్క వాళ్ళది. సో వీళ్ళతో ఈ గొడవ ఎందుకని చెప్పేసి ఇంకా వేరే పట్టణానికి వేరే పల్లెటూరికి వలస వెళ్తాడు. అక్కడ ఇంకా భూమిని కొనాలని కౌలుకు తీసుకుంటాడు భూమిని. ఆ కౌలుకు తీసుకుని మళ్ళీ సాగు మొదలు పెడతాడు. ఇంకా డబ్బులు పెరుగుతాయి ఆయనకి. కానీ ఎంతకాలం ఇలా కౌలుకు తీసుకుంటూ సాగు చేయాలి? ఈ భూమిని నేను సొంతదారవాలి, ఈ భూమికి, ఆ భూమిని నేను కొనుక్కోవాలి అని చెప్పేసేసి అతి తాపత్రయంతో డబ్బులు కాస్త కూడబెట్టి ఆ భూమిని కూడా పొందడానికి ప్రయత్నం చేస్తాడు. తర్వాత ఇంకా కావాలని చెప్పి ఆశతో ఇంకా అటు ఇటు ఎక్కడ దొరుకుతుంది నాకు తక్కువ ధరకి భూమి అంటే, ఒక బష్కీర్స్ అనే ఇండిజినియస్ కమ్యూనిటీ ఉంటుంది. వాళ్ళకి భూమి మీద పెద్ద ఆసక్తి మక్కువ ఉండదు. చాలా అంటే అల్ప సంతోషులు అంటాం కదా, సంతృప్తి జీవిస్తున్నటువంటి మన దగ్గర ట్రైబల్ పాపులేషన్ లాంటి వాళ్ళు అనుకోండి, అడవుల్లో ఉంటారు, కోరికలు ఉండవు వాళ్ళకి. అట్లాంటి వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే చాలా చౌకగా వీళ్ళు భూమిని అమ్ముతారని. వాళ్ళు నిజంగా చాలా చౌకగా అమ్ముతారు. ఒక 1000 రూబుల్స్ మీరు ఇవ్వండి, మీరు ఎంత ల్యాండ్ కావాలంటే అంత తీసుకోండి. దానికి మీరు ఏం చేయాలంటే, మీరు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఒక పార తీసుకొని ఒక గీత గీస్తూ పోండి, ఒక వలయం చుట్టూ సూర్యాస్తమయం వరకు ఎక్కడి నుంచి మొదలయ్యారో అక్కడికి వచ్చేయాలి. అలా వస్తే ఆ భూమి అంతా మీదే. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు పార తీసుకొని గీత గీసుకోండి పోండి, పెద్ద సర్కిల్ తీసుకొస్తారు. మళ్ళీ సాయంకాలం సూర్యాస్తమయం వరకు ఎక్కడ మొదలయ్యారో అక్కడికి వచ్చేయాలంటారు. మీరు ఎంతవరకైనా వెళ్ళొచ్చు. ఈయనేం చేస్తాడు, ఈ పహం దురాశతో మొదలు పెడతాడు. మొదలుపెట్టి వెళ్ళి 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 3 అయిపోతుంది, 4 అయిపోతుంది, ఇంకా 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 దూరం పెద్ద చక్రం కావాలి కదా, వృత్తం కావాలి, అంత భూమి వస్తుందని. చివరికి అప్పుడు సమయం చూస్తే సూర్యాస్తమయం సమయం దగ్గర పడుతుంది. అమ్మో, నేను ఎక్కడైతే మొదలయ్యానో అక్కడికి వెళ్ళాలంటే నడుచుకుంటే వెళితే సాధ్యపడదు, పరిగెత్తాలని పరిగెత్తుతూ మొదలు పెడతాడు. పరిగెత్తుతూ మొదలుపెట్టిన తర్వాత ఇంకొక మళ్ళీ సమయం చూసుకుంటే ఈ స్పీడ్తో పరిగెత్తితే చేరుకోవాలని, ఇంకా వేగంగా పరిగెత్తాలని హుసేన్ బోల్ట్ లాగా పరిగెత్తడం మొదలు పెడతాడు. పరిగెత్తుతూ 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 సూర్యాస్తమయానికి ఎక్కడి నుంచి మొదలయ్యాడో అక్కడికి వస్తాడు. కానీ ఆయనకి ఎప్పుడూ అంతగా పరిగెత్తడం అలవాటు లేదు. ఆ రోజు ఎక్కువ భూమి వస్తుందని విపరీతమైన దురాశతో పరిగెత్తుతాడు. ఎక్కడ మొదలయ్యాడో అక్కడికి వస్తాడు. అక్కడ హార్ట్ అటాక్ వచ్చి కూలబడతాడు, చనిపోతాడు. చనిపోయిన తర్వాత సేవకుడు వచ్చి ఆయనకి ఆ శరీరాన్ని భూమిలో పాతేస్తారు. అప్పుడు తేలింది ఏంటంటే, ఈ మనిషికి ఎంత భూమి కావాలంటే 6/3. అదే 6/3 చాలా పాపులర్ స్టోరీ. అంటే మనిషి దురాశ ఎలా ఉంటుందన్న దానికి కళ్ళకు కట్టినట్లు చెప్తారు లియో టాల్స్టాయ్. ఈరోజు మనం సమాజం చూస్తే ఈ ప్రవృత్తిలో ఉన్న వాళ్ళందరూ అదే మనస్తత్వంతో ఉన్నారు, అవునా కదా? మీరు ఒప్పుకుంటారా లేదా? అందుకనే చెప్పాను, స్వామీజీ చెప్పారు, vivekananda స్వామీజీ, ఎంత తక్కువతో జీవించగలం అన్నటువంటి విషయం మీద మనం దృష్టి పెట్టాము. ఎందుకంటే తక్కువతో జీవించడం నేర్చుకుంటే అంతర్ముఖత్వ జీవితం ప్రాబ్లం సాధ్యపడుతుంది, లోపలికి తిరగటానికి అవకాశం ఉంటుంది. నీకు ఇంకా నీకు బాహ్య దృష్టి ఉన్నప్పుడు ఇంకా యోగం ఎక్కడ మొదలవుతుంది? మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు, నువ్వు ఆనందం కోసం బయట వెళ్ళాల్సిన అవసరం లేదు నాన్న, లోపలే భగవంతుడు ఉన్నాడు నీ హృదయ కుహరంలో. ఆ భగవంతుని అనుభవం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయి. ఆ యోగ మార్గాన్ని మనకి నిర్దేశించారు. నేను రామ్దేవ్ బాబాజీ వీడియో చూస్తున్నా, ఆయన yoga is in our DNA అంటున్నారు ఆయన.
Yoga is in our DNA. Swamiji అన్నారు, vivekananda స్వామీజీ, ఇది యోగభూమి, కర్మభూమి. భోగం అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఆత్మ రకరకాల శరీరాలు ధరించి వివిధ జాతుల మధ్యలో పుట్టి, వివిధ దేశాల్లో పుట్టి, చివరికి ఆత్మ సాక్షాత్కారం పొందడానికి అర్హత కలిగినటువంటి ఆత్మ మాత్రమే భారతదేశంలో జన్మ తీసుకుంటుంది అని చెప్పారు ఆయన. సో అలాంటి జన్మ వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఎంత ఎక్కువ సంపాదించుకుంటే అంత గొప్పగా జీవించగలుగుతాం అన్నటువంటి భావనలో ఇప్పుడు సమాజం ఉండటం వల్ల మనకి ఎవరికి కూడా శాంతి లేకుండా పోయినాయి. అశాంతితో జీవిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించి ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకుంటే ఎవరికి కూడా అంటే ఆదుర్ద, ఆందోళన, ఒత్తిడి ఉండవు. ఆనందం అనేటువంటి స్వతసిద్ధం తెలుసుకున్న తర్వాత ప్రపంచం మిగతా వాళ్ళు ఎలా వెళ్తే వెళ్ళనీయండి, అది వాళ్ళ యొక్క సంస్కారాన్ని బట్టి ఉంటుంది. నేనే విధంగా జీవించాలనుకుంటున్నాను అటువంటిది మనం నిర్దేశించుకొని మనం ఈ మార్గంలోకి వచ్చి ప్రయాణం మొదలు పెడితే నివృత్తి మార్గంలోకి వచ్చామని, నివృత్తి మార్గంలో రావటమే పెద్ద విజయం. వచ్చిన తర్వాత ఒకరోజు మార్గాన్ని తప్పకుండా చేరుకుంటాం. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.